ఈరోజు దేవుడు గణపతి లక్ష్మీదేవి ఆశీర్వాదం. సింహరాశి వాళ్లకి ఈరోజు మీరు ఏదైనా సాధించగలుగుతారు. మీ ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీ ఆకర్షణ, లీడర్షిప్ సామర్థ్యం పీక్స్లో ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. మీ కలలు నిజం కాబోతున్నాయి. మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే చాలు, విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా సంవత్సరాలు మీకు లాభాన్ని ఇస్తాయి. ఊహించని చోటు నుండి డబ్బు చేతికి వస్తుంది. ఈరోజు మీరు చేసిన పెట్టుబడులు లాభాలను అందిస్తాయి. ఆగిపోయిన పాత బాకీలు వసూలవుతాయి. ఆర్థిక విషయాలలో ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య రొమాన్స్ పెరుగుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. సింగిల్స్కి వారు కోరుకున్న భాగస్వామి దొరుకుతారు. మీ భాగస్వామి మీకు పూర్తి మద్దతు ఇస్తారు. మనసు విప్పి మాట్లాడండి. పెద్ద అధికారులు మిమ్మల్ని గుర్తిస్తారు. పదోన్నతికి అవకాశం ప్రకాశవంతంగా ఉంది. వ్యాపారంలో పోటీదారులను సులభంగా అధిగమిస్తారు. కొత్త భాగస్వామ్యం ఈరోజు కుదురుతుంది. మీ ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. కొత్తగా ఎక్సర్సైజ్ లేదా యోగా స్టార్ట్ చేయడానికి ప్రయత్నించవచ్చు. శక్తి పెరుగుతుంది. ముఖంలో తేజస్సు కనిపిస్తుంది. ఇతరుల మాటలను వినకుండా మీ నిర్ణయాలనే వారిపై రుద్దడానికి ప్రయత్నించకండి. ముఖ్యమైన పెద్ద విషయాల్లో మాత్రమే నిదానం అవసరం. ఈరోజు లక్కీ క్రిస్టల్ సిట్రైన్ ధరిస్తే డబ్బు, ప్రేమ, ప్రొటెక్షన్ మూడింతలు అవుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.